తిరుమల టీటీడీకి రెండు మొబైల్ ఫాస్ట్ ఫుడ్ వ్యాన్ల విరాళం తిరుమల శ్రీవారికి శుక్రవారం బెంగళూరులోని ఎంఎస్ రామయ్య విద్యా సమస్యలకు చెందిన ఎంఎస్ సుందర్రామ్ అనే భక్తులు అన్న ప్రసాదాలను భక్తులకు పంపిణీ చేసేందుకు నలభై ఐదు లక్షల విలువైన అశోక్ లే ల్యాండ్ కంపెనీకి చెందిన రెండు బడా దోస్ మొబైల్ ఫాస్ట్ ఫుడ్ వ్యాన్లను విరాళంగా అందించారు ముందుగా ఆలయం వద్ద ఈ వాహనాలను అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం వాహనాల తాళాలను టీటీడీ అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరికి అందజేశారు ఈ సందర్భంగా అదనపు ఈవో మీడియాతో మాట్లాడుతూ ఈ అత్యాధునిక వాహనాలు భక్తులకు అన్న ప్రసాదాలు పంపిణీ చేసేందుకు బాగా ఉపయోగపడతాయని తెలిపారు భక్తుల రద్దీ అధికంగా ఉన్న ఆ సమయంలో కూడా లైన్లో వెంబడి ప్రసాదాలు తాగునీరు పంపిణీ చేసేందుకు ఉపయుక్తంగా ఉంటాయని తెలిపారు ఈ వాహనాలు ఒకేసారి మూడు వేల మందికి అన్న ప్రసాదాలు పంపిణీ చేయొచ్చని ఈ రోజు నుండి ఈ వాహనాలు వినియోగించనున్నట్లు వెల్లడించారు దాతల ప్రస్తుతం రెండు వాహనాలను విరాళంగా ఇచ్చారని మరో వాహనం డిజైనింగ్లో ఉన్నందుకు త్వరలో అందివనున్నారని తెలియజేశారు ఈ సందర్భంగా దాతలు అదనపు ఇవ్వు అభినందించారు ఈ కార్యక్రమంలో టీటీడీ ట్రాన్స్పోర్ట్ డిపో మేనేజర్ శ్రీమతి ప్రసన్న ఇన్ఛార్జ్ డిఐ శ్రీ హరిబాబు తదితరులు పాల్గొన్నారు ના કઈ કઈલે પર 300 ઓકે 300

ఈరోజు బెంగళూరు నుంచి సుందర్రామన్ రామన్ గారు సీతారామన్ గారు ఎంఎస్ కాల ఎంఎస్ రామయ్య కాలేజ్ వాళ్ళు ఓనర్స్ వారి బర్త్డే కూడా ఈరోజు సీతారామన్ గారి బర్త్డే సందర్భంగా మనకి రెండు వ్యాన్స్ని డొనేట్ చేయడం జరిగింది ఇవి చాలా అడ్వాన్స్డ్ వ్యాన్స్ ఈ వ్యాన్స్ యొక్క ప్రయోజనం ఏంటంటే ఎక్కడికి కావాలన్నా కానీ వ్యాన్స్లో మనం ఫుడ్ తీసుకో తీసుకొని వెళ్ళొచ్చు అలానే అన్నప్రసాదంతో పాటు వాటర్ కానీ మిల్క్ కానీ తీసుకొని ఎక్కడ కావాలంటే అక్కడికి మనం ఎక్కడ భక్తులు ఉంటే అక్కడికి సర్వ్ చేయొచ్చు బ్యూటీ ఆఫ్ ద వ్యాన్ ఏంటంటే ఒకసారి వ్యాన్ తీసుకెళ్తే దాదాపు మూడు వేల మందికి సర్వ్ చేయొచ్చు ఒకవేళ భక్తులు వ్యాన్ దగ్గరకు వచ్చి కానీ లోపలిద్దరు కూర్చొని రెండు వెజల్స్ పెట్టుకొని సర్వ్ చేయొచ్చు మల్టీ మోడల్గా ఉంది చాలా అడ్వాన్స్డ్గా ఉంది ఎక్కడ క్యూ లైన్స్ ఉంటే క్యూ లైన్స్ పక్కనే నడుపుకుంటూ వెళ్ళి అందరిని కవర్ చేసే అవకాశం కూడా ఈ వ్యాన్స్కి ఉంది ఇప్పటిదాకా మనకి ఇటువంటి అడ్వాన్స్ వ్యాన్స్ ఇవ్వలేదు డోనర్కి టీటీడీ తరఫున స్వామివారి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను చాలా అడ్వాన్స్ వ్యాన్ ప్రొవైడ్ చేశారు ఇది చాలా మల్టీపర్పస్గా ఉపయోగపడుతుంది ఎస్పెషల్లీ ఇప్పుడు వచ్చే సమ్మర్లో మరింతగా ఉపయోగపడుతుంది క్యూ లైన్స్ బయట ఉన్నా కానీ మనకి మీకు తెలుసు మనకి ఆక్టోపస్ దాకా క్యూ లైన్స్ వెళ్తాయి కొన్నిసార్లు అటువంటి టైంలో మరింతగా ఉపయోగపడతాయి ఈ క్యూ లైన్స్ పక్కనే మనం వ్యాన్ తీసుకెళ్తే ఎక్కడ కావాలంటే అక్కడ వ్యాన్ ఆపుకొని ఎవరికి కావాలంటే వాళ్ళకి సర్వ్ చేయొచ్చు సో అందరిని కూడా కలుపుకొని ఎవరికి కూడా లాస్ట్ భక్తుడికి కూడా ఇబ్బంది లేకుండా సర్వ్ చేయడానికి అన్నప్రసాదాలు వాటర్ సర్వ్ చేయడానికి ఈ వ్యాన్స్ ఉపయోగపడతాయి సో వీటిని ఇమ్మీడియట్గా అన్నప్రసాదం డిప్యూటీఓ కానీ ఓఎస్డి గారు కానీ ఇక్కడే ఉన్నారు వాళ్ళకి చెప్పడం జరిగింది ఇమ్మీడియట్గా ఈ రోజు నుంచే దీన్ని ఆపరేట్ చేయండి ఎలా ఉన్నాయో ట్రయల్ రన్ ఆల్రెడీ చేసి చాలా సక్సెస్గా చాలా బాగుందని చెప్పారు మళ్ళీ రన్ చేసినప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటిని రెక్టిఫై చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రకంగా ఎంఎస్ రామయ్య మేనేజ్మెంట్కి సీతారామన్ గారికి సుందరరామ వాళ్ళ అబ్బాయికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఓం నమో వెంకటేష్ త్రీ వెహికల్స్ ఉంటాయి ఇంకొక వెహికల్ బెవరేజెస్కి డిజైన్ చేస్తున్నారు మూడు వెహికల్స్ కలిపి దాదాపు నలభై ఐదు లక్షలైంది కస్టమైజ్డ్ అనమాట వ్యాన్ తీసుకొని కస్టమైజ్డ్ ఫుడ్కి ఎలా ఉండాలి బెవరేజెస్కి ఎలా ఉండాలి డిజైన్ చేసి డిజైనర్ తోటి తర్వాత వాళ్ళు చెన్నైలో చేపించడం జరిగిందనమాట సో చాలా థ్యాంక్స్ దీంట్లో చాలా చాలా థాట్ ప్రాసెస్ ఉండాలి చాలా స్కిల్డ్ వర్క్ ఇన్వాల్వ్ అయితేనే ఇంత మంచిగా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కష్టమర్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను